హన్మకొండలోని ప్రకాష్ రెడ్డిపేట గ్రామంలో ప్లాటినం జూబ్లీ వేడుకలు పునీత పావన చిన్నప్ప దేవాలయంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాఖ పీఠాధిపతి ఉడుముల బాల మరియు ఖమ్మం పీఠాధిపతి ప్రకాష్, వరంగల్ మేత్రాసన పాలనాధికారి విజయపాల్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రకాష్ రెడ్డిపేట గ్రామంలో ఏర్పడి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఊరి గ్రామస్తులు ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. ముందుగా ప్రత్యేక పూజలు జరిపి చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా చర్చి ఆవరణంలో రక్షణ స్తంభం, గుడి గంటను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గుడి పెద్దలు, గ్రామస్తులు, కార్పొరేటర్ తదితరులు పాల్ పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన సంతోషాలు సమర్పిస్తున్నారు. వారి తర్వాత ఖమ్మం పీఠ విజయపాల్ రెడ్డి, వరంగల్ పాలనాధికారులు.
వారి తర్వాత విచారణ గురువు గురు శ్రీ రమణారెడ్డి గారు కొబ్బరికాయను సమర్పించవలసిందిగా కోరుతున్నాను. ఆర్తి వాసైన అందరం కూడా చప్పట్లు కొడదాం. ముగిస్తూ ఉన్నారు మన ఆంధ్ర పీఠాధిపతులు కుటుంబ సభ్యులతో విచారణ గురువు.
గాడి అనిల్ రెడ్డి గారు అందుబాటులో వచ్చి ముందుకు వచ్చి రిబ్బన్ కట్ చేయవలసిందిగా కోరుతున్నాను. గాడి మహేష్ రెడ్డి గారు, అనిల్ రెడ్డి గారు అందరం కూడా గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించుకుందాం.
ప్రవేశించి మనం చిన్నప్ప గారి ఆశీస్సులతో ఈ భాస్కర పరమనాథ స్వామి కొనియాడి ఆశీర్వాదం పొందుటకు అనుగ్రహమును కురిపించండి. అదేవిధంగా ఒకే విశ్వాసములో ఉన్న ఈ కుటుంబమును, ఈ గ్రామమునంతా కూడా ఆదర్శమైన విచారణగా దీవించండి. ఈ ముఖద్వారమునకు ధర్మదాతగా ఉన్న తుమ్మా బాలారెడ్డి నూబి నిజామ కుటుంబాలను ఆశీర్వదించండి. మరియు యేసు ప్రభు స్వరూపం బహూకరించిన తుమ్మా జైపాల్ రెడ్డి అరుణ కుటుంబాన్ని.
ఈ సిలువను ఆశీర్వదించి పవిత్రపరచండి. దానిని చూసిన వారెల్లా మీ రక్షణ కార్యము స్మరించుకునేలా చేయండి. దారిని పోయి వచ్చే వారందరినీ మీ వెలుగుగా ఉండి నడిపించండి. మీ రాకపోకలు వారు మీ ఆశీర్వాదంతో నింపబడతారు కాక. ఈ సిలువను బహుకరించిన తుమ్మ ఆనందరెడ్డి సబీన కుటుంబాన్ని దీవించి కాపాడండి. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ ఈ దేవాలయ ప్రాంగణంపై ఏర్పాటు చేసుకున్న సిలువను ఆశీర్వదించి మనల్ని వెలిగించుదురుగాక.